సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
మాకు కేటాయించిన స్థలాన్ని వెంటనే మాకు కేటాయించిన స్థలాన్ని వెంటనే.
కేటాయించాలి.
తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నట్టయితే, అంటే ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లా కేంద్రంలో ఏదైతే జర్నలిస్టులు గత కొన్ని ఏళ్లుగా వాళ్ళ యొక్క ఇంటి స్థలాల కోసం చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో దానికి మేము జై భీమరావు భారత్ పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేసుకుంటూ ఈ రోజున వీళ్ళు చేస్తున్నటువంటి దీక్షలకు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో మనం చూసుకున్నట్టయితే ఇదే స్థలాన్ని జర్నలిస్టులకి కేటాయిస్తామని చెప్పి అందరి పేర్లు కూడా తీసుకున్నారు. వాళ్ళ యొక్క అక్రిడేషన్ కార్డులు అన్ని తీసుకొని తీరా ఇక్కడ పది ఎకరాలు కేటాయించడమని చెప్పి మళ్ళీ ఎకరానికి రెండు కోట్ల రూపాయలు సుమారు ఖర్చు అని చెప్పడం వల్ల మళ్ళీ జాగన్ పక్కా పెట్టిండు. అంటే గత ప్రభుత్వం ఏదైతే చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో మీటింగ్లో ఏదైతే ఈ సమాజానికి మూల స్తంభంగా ఉన్నటువంటి జర్నలిస్టుల పాత్ర ఈ తెలంగాణ ఉద్యమంలో మనం చూసుకున్నట్టయితే చాలా కీలకమైనదని చెప్పి తెలియజేసి, ఖచ్చితంగా ఇందిరమ్మ రాజ్యం వస్తుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్క జర్నలిస్టు సోదరుడికి అందరికీ కూడా ఇంటి స్థలాలు కేటాయిస్తామని చెప్పి నేటికి సంవత్సరం దాటిపోయినా కూడా ఇప్పటి వరకు అసలు ఆ ఊసే లేదు. నిన్నటి రోజున మనం చూసుకున్నట్టయితే బడ్జెట్ సమావేశాలలో పెట్టినప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా ఈ జర్నలిస్ట్ ఇంటి స్థలాల ప్రస్తావన ఎక్కడ కూడా తీసుకు ఎక్కడ కూడా తీసుకురాకుండా ఎప్పటికప్పుడు మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని చిత్తశుద్ధి పాలకులకు లేకపోవడం నిజంగా చాలా దౌర్భాగ్యకరమైన పరిస్థితి. ఎందుకంటే ఈ రోజున జర్నలిస్టులు రోడ్డు రోడ్డు మీద పోయి వాళ్ళు పని చేసుకొని వస్తే చాలి చాలంటే యాజమాన్యాలు యాజమాన్యాలు కూడా జీతాలు ఇవన్నీ పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి. గతంలో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన ఇండ్ల స్థలాలు తప్ప ఇరవై ఏళ్ల నుండి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చెప్తున్నారు ప్రధానంగా జర్నలిస్టులకు ఇంటి స్థలాలు కేటాయిస్తాం, జర్నలిస్టులకు అంటే ఎన్నికల హామీలలో పెట్టి అందలం ఎక్కినాక ఆ యొక్క హామీని తుంగలో దొక్కుతున్నారు. ఇది సరైన విధానం కాదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా ఇంటి స్థలాలు కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేనియెడల భవిష్యత్తులో మీరు చేసే ప్రతి ఒక్క కార్యక్రమానికి మా వంతుగా సహాయ సహకారం అందిస్తామని చెప్పి మద్దతు తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు ముగిస్తున్నాం.